ఇక హైదరాబాద్ గుల్జార్ హౌస్ ప్రమాదంలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రమాదం జరిగిన తర్వాత లోపలికి వెళ్లి విచారణ జరిపిన క్లూస్ టీం అధికారులు ప్రమాదానికి గల కారణాలను గుర్తించారు. ఇంటి మొత్తంలో 14 ఏసీలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. హెవీ లోడ్ కారణంగానే కంప్రెషర్ పేలిందని నిర్ధారణకు వచ్చారు. ఏసీలోని కంప్రెషర్ పేలుడు వల్లే ప్రమాదం జరిగిందన్నారు. ఈ ప్రమాదంలో 3 అంతస్తుల భవనంలోని వస్తువులు పనికి రాకుండా పోయాయి. గోడలు మొత్తం పగుళ్లు వచ్చినట్లు అధికారులు తెలిపారు. వేడి వల్ల ఫ్లోర్స్ మొత్తం పగుళ్లు ఏర్పడినట్లు తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, గుల్జార్ హౌస్ ప్రమాద నేపథ్యంలో క్లూస్ టీమ్ కి చాలా ఇంపార్టెంట్ క్లూస్ దొరికినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
ఎస్ దుర్గా, అయితే గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదం తర్వాత ప్రభుత్వం లోతైన విచారణ జరపాలని 6 మంది సభ్యులతోనే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. ఆ కమిటీ సభ్యులు నిన్న గుల్జార్ హౌస్ లో ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం సంఘటన స్థలానికి వెళ్లారు. వెళ్ళిన తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత లోపలికి వెళ్లి విచారణ జరిపి క్లూస్ టీమ్ పోలీసు అధికారులు మొత్తం టోటల్ గా విచారణ జరిపారు. అయితే గుల్జార్ హౌస్ ప్రమాదానికి కారణాలు అయితే అధికారులు నిర్ధారణ వచ్చినట్టుగా తెలుస్తుంది. మొత్తం ఇంటి మొత్తంలో మొత్తం టోటల్ గా 14 ఏసీలు ఉండడం చేత ఏసీలు ఒకటేసారి కంప్రెసర్స్ అన్ని కూడా పేలిపోవడం చేత ఇంత పెద్ద భారీ ప్రమాదం జరిగిందని కూడా అయితే అధికారులు నిర్వహించారు. అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్ లో 1+2 అంతస్తులు ఉండడం వలన భవనం మొత్తంలో తొడాకులకలు అయిందని చెప్తున్నారు. మూడంతస్తుల భవనంలో పనికి రాకుండా మొత్తం వస్తువులు దాంట్లో ఏదైతే ఇంట్లో వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులు మొత్తం టోటల్ గా పనికి రాకుండా పోయినాయని చెప్తున్నారు. ఆ యొక్క మంటల దాటికి గోడలు కూడా మొత్తం టోటల్ గా అయితే పగుళ్ళు వచ్చినాయని చెప్తున్నారు. కాబట్టి ఆ బిల్డింగ్ మొత్తం టోటల్ గా ఏ దానికి కూడా పనికి రాకుండా ఉందని చెప్తున్నారు. వేడి వల్ల మొత్తం టోటల్ ఫ్లోర్ గానీ అక్కడ ఉన్నటువంటి టైల్స్ గానీ మొత్తం టోటల్ గా అయితే పగిలిపోయాయని చెప్పాలి దుర్గా.
Thank you Praveen.